మేము అధికారంలోకి వస్తే నీ పని పడతాం, నీ సంగతి చూస్తాం, ఇంట్లోంచి లాగి పోగులెడతాం, తన్ని తరిమేస్తాం, గుడ్డలు ఊడదీస్తాం. ఇది ఇప్పుడు YSRCP నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు చేస్తున్న ప్రచారం. అసలు ఏంటిది? అధికారంలోకి వస్తే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇంతకన్నా బాగా చేస్తాం, చంద్రబాబు నాయుడు కన్నా మిన్నగా చేస్తాం అని జనాన్ని మెప్పించే పార్టీలను చూసాం. ఇప్పుడు అందుకు భిన్నంగా కనిపిస్తుంది. మేము అధికారంలోకి వస్తే వాడిని తన్నుతాం, వీడిని తరుముతాం, వీడిని నరుకుతాం, వీడి గుడ్డలు ఊడదీస్తాం. YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నుంచి మొదలుకుని ఆ పార్టీ మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు సహా సాధారణ పార్టీ కార్యకర్తల వరకు ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే తంతు.
అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. ఎందుకంటే
అసలు ముందు మీరు అధికారంలోకి రావాలి కదా. అధికారంలో రావాలంటే ప్రజలు మెచ్చాలి కదా. ప్రజలు మెచ్చుకోవాలంటే మీరు మంచి పని చేస్తారు అనేటువంటి విశ్వాసం కలిగించాలి కదా. ఏదో చంద్రబాబు నాయుడు పనితీరు బాలేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది, ఈ వ్యతిరేకతే మమ్మల్ని గట్టెక్కిచ్చేస్తుంది, ఈ వ్యతిరేకతే మమ్మల్ని తిరిగి మళ్ళీ పీఠం మీద కూర్చోబెట్టేస్తుంది అనేటువంటి భ్రమల్లో YSRCP నేతలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే తాము కాలు కదపకుండానే కుర్చీ ఎక్కేయగలం అని నమ్ముతున్నారు. ఇది చాలా చాలా భ్రమలుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల ఫలితాలు వచ్చేటంత వరకు కూడా YSRCP ఇదే భ్రమల్లో ఉంది. తమకి అధికారం కోల్పోయే ప్రసక్తే లేదు, జగన్మోహన్ రెడ్డి పంచిన పంపకాల వల్ల లబ్ధిదారుల మద్దతు కారణంగా మళ్ళీ గ్యారంటీగా పీఠం ఎక్కేస్తాము అని ఊహల్లో ఊరేగారు. చివరికి ఏమైంది? అదే జనం అధికారం నుంచి ఈడ్చేశారు, ఊడ్చేశారు. ఇప్పుడు మళ్ళీ గద్దెనెక్కాలంటే పార్టీ కోలుకోవాల్సిన అవసరం ఉంది. కేడర్లో ఉత్సాహం రావాలి, జగన్ మీద కార్యకర్తల్లో నమ్మకం కలగాలి. ఇప్పుడిప్పుడే అలాంటి నమ్మకం మొదలైంది. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. సామాన్య జనానికి చేరువ కావాలి. సామాన్య జనానికి చేరువ కావాలంటే పార్టీ ప్రజా సమస్యలపై కార్యాచరణకు పూనుకోవాలి. ఇప్పటికే ఏడాది గడుస్తుంది. అడపాదడపా ఒకటి అరా కార్యకలాపాలు మినహా పార్టీ అధినేత సహా ఏమాత్రం జనంలోకి వెళ్తున్నటువంటి జాడ లేదు. ఎటువంటి ప్రజా సమస్యల మీద స్పందిస్తున్న ఆనవాళ్లు కనిపించట్లేదు. ఫీజు పోరని, రైతు భరోసా కోసమని ఇలాంటి రెండు మూడు కార్యకలాపాలు అయితే ఇప్పటి వరకు నిర్వహించగలిగారు. ఇదే సరిపోద్దా? విపక్షంలో ఉన్న పార్టీ ఎంత ఎక్కువగా ప్రజా సమస్యల మీద స్పందిస్తే, ఎంత మిన్నగా జనంలో కనిపిస్తే అంతగా ఆ పార్టీకి ఆదరణ దక్కుతుంది, అంతగా ఆ పార్టీ పుంజుకునే దానికోసం ఆస్కారం ఉంటుంది. అందుకు భిన్నంగా అధినేత బెంగళూరులో, నాయకులు ఇంకెక్కడో ఉంటూ మమ్మల్ని జనం మళ్ళీ గద్దెనెక్కిచ్చేస్తారు, చంద్రబాబు మీద వ్యతిరేకతే మాకు మళ్ళీ పీఠం ఇచ్చేస్తుంది అంటూ ఊహల్లో ఊరేగితే మాత్రం రెండు వేల ఇరవై నాలుగు నాటి ఫలితం పునరావృతం కాక మానదు. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు వరకు జగన్మోహన్ రెడ్డి చాలా బలంగా కనిపించారు. ఆ పార్టీదే అధికారం అని అంతా ఊహించారు. చివరికి విపక్ష కూటమిలో కూడా మేము గెలవాలంటే ఖచ్చితంగా అందరూ కలవాల్సిందే, లేకుంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించలేము అనేటంత ఆందోళన కలిగించారు. అందుకే మొత్తం అన్ని విపక్ష పార్టీలు ఒక్కతాటి మీదకి వచ్చి ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించే వరకు వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి జనంలో బలపడుతున్నారంటే, వైఎస్ఆర్సీపీ జనంలో బలపడుతున్నారంటే అదే ఆ పార్టీని అధికారంలోకి తీసుకురాదు. అధికారంలో తీసుకురావాలంటే రాజకీయ వ్యూహాలు, ప్రజా పోరాటాలు, జనాల్లో బలపడేటువంటి కార్యాచరణ ఇవన్నీ చాలా చాలా అవసరం. అవన్నీ ఇప్పుడు ఆ పార్టీకి లోపించాయి. ఆ లోపాన్ని గుర్తించకుండా మళ్ళీ తాము అధికారంలోకి వస్తున్నట్టు, తాము అధికారంలోకి వస్తే వాడి సంగతి చూస్తాం, వీడి పని పడతాం, వాడిని అంత చూస్తాం, ఇట్లాంటి ఇట్లాంటి క్యాంపెయిన్లతో ఏమాత్రం బాగుపడే అవకాశం కనిపించదు. అది ఆ పార్టీ అధిష్టానం గుర్తిస్తుందా? ఆ పార్టీ గతంలో జరిగినటువంటి తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటుందా? ఇప్పటివరకైతే నేర్చుకున్న దాఖలాలైతే లేవు. నేర్చుకోకపోతే మాత్రం ఆ పార్టీకి మళ్ళీ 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 అవే ఫలితాలు పునరావృతం కాక మానవు. చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ వ్యూహ చతురత కలిగినటువంటి నాయకుడి ముందు పిల్లిగంతులేస్తే అవి ఏమాత్రం పనికిరావు. చివరి నిమిషంలో కూడా చంద్రబాబు నాయుడు తన వ్యూహాలతో ఫలితాల్ని తారుమారు చేయగల సమర్థత ఉన్న నాయకుడు అని రెండు వేల ఇరవై నాలుగు నిరూపించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాంటి ఫలితాల నుంచి ఏమాత్రం పాఠాలు నేర్చుకుని తన తీరు మార్చుకోకపోతే, వైఎస్ఆర్సీపీ నాయకత్వం దాని పాఠాల నుంచి అడుగులు మార్చుకోకపోతే మళ్ళీ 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 ఇదే రీతిలో సాగాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఎంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి ఎంత సోషల్ మీడియాలో చెలరేగిపోదాం అని ఆశించినా అవన్నీ ఒట్టి వాగాడంబరాలుగా మిగులుతాయే తప్ప ఆచరణలో జనాన్ని మెప్పించే అవకాశమే ఉండదు. ఇది ఆ పార్టీ గుర్తిస్తే మంచిది, లేదంటే మళ్ళీ ఇవే ఫలితాలు పునరావృతం కాక తప్పవని మనం కూడా చెప్పొచ్చు.